ప్రియ దేవుని పిల్లలారా, దేవుని ప్రేమ గొప్పది. దేవుడు నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమకు హద్దు లేదు. ఈరోజు నీకు ఆస్తి ఉంటే, అంతస్తుంటే, పేరుంటే, ప్రఖ్యాతులుంటే ఎవరైనా ప్రేమిస్తారండి. నిన్ను కాదు కానీ నీకున్న డబ్బును, నీ వెనుకున్న ఆస్తినో, నీ వెనుకున్న ఉద్యోగాన్నో, నీ వెనుకున్న వ్యాపారాన్ని బట్టి వారు నిన్ను ప్రేమిస్తారు. కానీ నువ్వు రోగివైనప్పుడు, నువ్వు బలహీనుడు అయినప్పుడు, నువ్వు ఆస్తి పోగొట్టుకున్నప్పుడు, నీకున్నదంతా నువ్వు కోల్పోయినప్పుడు వారి ప్రేమ ఏంటో నీకు అర్థమైద్ది. ఈరోజు ఇక్కడ చేరిన వారు కూడా అలాంటి స్థితిలో ఉండి ఉండొచ్చు. అన్నీ ఉన్నప్పుడు అందరూ నిన్ను ప్రేమించి, ఈరోజు అన్నీ కోల్పోయినప్పుడు అందరూ వదిలేసిన పరిస్థితిలో ఇక్కడ మీరు ఉండొచ్చు. నువ్వు ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఆహా ఓహో అని నిన్ను ప్రేమించిన వారు ఈరోజు నువ్వు అనారోగ్యం పాలైపోతే అది నీ భర్త అయినా కావచ్చు, నీ యొక్క భార్య అయినా కావచ్చు, నీ బిడ్డలైనా కావచ్చు, నీ అత్తమామలైనా కావచ్చు, నేను చెయ్యి వదిలేసిన పరిస్థితి అయి ఉండొచ్చు. మనుషుల ప్రేమ అంతే, పరిస్థితులను బట్టి మారిపోతే అందరూ ఉన్నా నువ్వు ఒంటరి అయిపోతావు ఏమీ లేకపోతే. కానీ యేసయ్య ప్రేమ అటువంటిది కాదు. మనం ఎప్పుడు ఒంటరి వారు అయిపోతామో, ఎప్పుడు అందరూ మనల్ని నెట్టేస్తారో, ఆయన మనకు తోడుగా నిలబడతాడు. ఆయన ఎప్పుడూ మనల్ని ప్రేమిస్తూనే ఉంటాడు. ఆయన ప్రేమ చాలా గొప్పది.